నెక్స్ట్ అండి, కంచిపట్టు శారీస్లో మరో డిజైన్ అనమాట, సెమీ కంచిపట్టులో. సో ఈ శారీస్ కోసం అందరూ వెయిట్ చేస్తూనే ఉన్నారు. ఇవాళ కూడా కొన్ని పీసెసే వచ్చాయి. సో టైం పడుతుంది, ఏం చేయలేము. బట్ వాంటెడ్ కాబట్టి మనం ఇంతగానో తెప్పించడం జరుగుతుంది. So first design single piece అండి, స్క్రీన్ షాట్ తీసి పెట్టేసేయండి అడ్మిన్కి. అండ్ సెకండ్ వన్ మంచి గోల్డెన్ పట్టు, మొన్న ఒక అమ్మాయి కట్టుకొని వీడియో పెట్టింది, చాలా బాగుందండి, చాలా బాగా అనిపించింది మొన్న ఒక అమ్మాయికి. సో తన ఎంగేజ్మెంట్కి కట్టుకుంది, చాలా బాగా అనిపించింది నాకు. And next colour, sorry colour అన్నీ సేమ్ గోల్డెన్ కలర్. అండ్ వాటికి వచ్చేసి మనకి డిజైన్ చేంజ్ అవుతూ ఉంటుంది, ఆరెంజ్ కాంబినేషన్ అనమాట ఇది. అసలు ఎంత బాగున్నాయో కదా, చాలా క్లాసీ. అసలు ఇంకా ఇప్పుడు మనకి వచ్చే దసరాకైతే చాలా బాగుంటాయి. నైట్ టైం అయితే ఇంకా బాగుంటున్నాయి శారీస్. నైట్ టైం మనకి చాలా సూపర్గా ఉంటున్నాయి. ఫాస్ట్గా ఆర్డర్ చేయండి, మళ్ళీ దసరా కల్లా ఎన్ని వస్తాయో తెలీదు. తెప్పిస్తున్నాము, ట్రై చేస్తున్నాము. సో కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. ఇది కూడా మనకి ఆరెంజ్ కాంబినేషన్, చాలా సూపర్గా ఉన్నాయి ప్రతి శారీ. సో అన్ని కలర్స్ సేమ్ అండి, అన్ని కలర్స్ సేమ్, బట్ డిజైన్ అనేది కొంచెం కొంచెం చేంజ్ అవుతుంది కదా. సో మనకి కొంతమందికి బిగ్ బార్డర్ వద్దు, స్మాల్ బార్డర్ కావాలి అనుకున్న వాళ్ళకి ఈ సారీ. అండ్ కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ రీజనబుల్ ప్రైజెస్లో మంచి కలెక్షన్ వచ్చేసింది. పట్టు శారీ, సెమీ కంచి పట్టు ఐటమ్, సేమ్ మనకి ఇంకా పట్టు శారీ లాగే అసలు ఎవరైనా అబ్జర్వ్ పర్టికులర్గా మనం చెప్తే కానీ తెలియనట్టుగా ఉంటాయి. హ్యాండ్లూమ్ అయితే మనకి ఇందులో హ్యాండ్లూమ్ శారీస్ అనుకోండి థర్టీ థౌజండ్ దాకా ఉన్నాయి. సో చెక్ చేయండి, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. నెక్స్ట్ కలెక్షన్ అండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మనకి పార్టీ వేర్ శారీస్. యాక్చువల్గా ఇవి వచ్చేసి మనకి మార్కెట్లో చాలా కాస్ట్కి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా సేల్ చేస్తున్నారు. ఎందుకంటే ఇదంతా మనకి మిషన్ ఎంబ్రాయిడరీ అండి. సో ఇదంతా మనకి machine embroidery and designer saris వైజ్గా సింగిల్ సింగిల్ పీసెస్ సేల్ చేసుకుంటూ మీకు చాలా ప్రైజెస్లో పెడుతున్నారు. సో మన దగ్గర క్వాంటిటీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి హోల్సేల్ ప్రైస్కి ఇవ్వడం జరుగుతుంది. సో ఓవరాల్ శారీ చూద్దాము. ఇది ఏంటంటే మనకి డిజైనర్ లుక్ వస్తుంది, మంచి డిజైనర్ లుక్. అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్, బ్లౌజ్ మీద మనకి సింపుల్గా ఈ విధంగా డిజైన్ ఇచ్చారు. సో మంచి పీకాక్ ఇచ్చేసి సో ఇలా ఇచ్చారనమాట. అండ్ ఓవరాల్ శారీ కింద సో ఫుల్ వర్క్లో. సో శారీ చూసుకున్నట్టయితే ఇదంతా మనకి ఎంత వర్క్ ఇచ్చారు చూడండి, కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్. అండ్ ఇదేంటంటే కంప్లీట్ డిజైనర్ అవుట్ఫిట్ అనమాట. రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయి మన దగ్గర బయట మార్కెట్ కన్నా.
కింద పడింది అక్క.
సో మొత్తం గ్రాండ్గా మనకి ఇదంతా పళ్ళు చాలా గ్రాండ్గా ఇచ్చారు. చాలా గ్రాండ్ లుక్ ఇచ్చేటువంటి శారీస్ అండి. అండ్ డిజైనర్ శారీస్ అని చెప్పుకోవచ్చు. అండ్ ఇది చూడండి, అసలు వేసుకోగానే చాలా మంచి లుక్ వచ్చింది కదా. సో చాలా మంచి లుక్ ఉంటుంది శారీలో. సో కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ చేసినటువంటి శారీస్ అన్నమాట. అండ్ ఇందులో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి గ్రే, ఎలిఫెంట్ గ్రే. మనకి ఇది వచ్చేసి స్పేస్ సిల్క్ విత్ ఆర్గాంజా మిక్స్లో వస్తుందండి. లైక్ టిష్యూ మిక్స్డ్ అండ్ మనకి ఎట్లా అంటే షైనింగ్ వస్తుంది అనమాట, శారీలో షైనింగ్ వస్తుంది. సో మనకి ఇది మిక్స్డ్ ఫ్యాబ్రిక్ వస్తుంది. సో మీకు ఓపెన్ చేస్తేనే మనకి ఫ్యాబ్రిక్ ఏంటి అనేది మీకు ఈజీగా అర్థమవుతుంది. సో మొత్తం మిషన్ ఎంబ్రాయిడరీ వర్క్ ఉన్నటువంటి శారీస్ అనమాట. సో మంచి క్లాసీ లుక్ ఇచ్చేటువంటి ఐటమ్, మొత్తం డిజైనర్ శారీస్, క్లాసీ లుక్ ఇచ్చేటువంటి item. And next colour, colour చాలా బాగుంది. సో చాలా క్లాసీగా ఉంది కలర్ అయితే. సో బ్లౌజ్ పార్ట్ అండ్ మనకి ఓవరాల్ శారీ. సో గ్రాండ్గా ఉంటుందండి శారీ అనేది, చాలా గ్రాండ్గా మంచి పేస్టల్ షేడ్స్లో క్లాసీ కలర్స్ అనమాట. సో ఇవేనండి three thousand five hundred, four thousand ఎవరికి నచ్చినట్టు వాళ్ళు పెట్టుకుంటున్నారు అనమాట. బట్ అక్కడ మనకి సింగిల్ పీసెస్ అవైలబుల్ చేస్తారు. బట్ మన దగ్గర ఏంటంటే క్వాంటిటీ ఉంటుంది కాబట్టి మనం స్పెషల్ ప్రైజెస్కి ఇవ్వడం జరుగుతుంది. సో నెక్స్ట్ గ్రే, గ్రే అనమాట. మనకి ఇదంతా ఒక రకమైన పేస్టల్ షేడ్స్ అండి, ఇదంతా ఒక రకమైన పేస్టల్ షేడ్స్ అనమాట. క్లాసీ కాంబినేషన్స్, యాక్చువల్గా చాలా మంచి క్లాసీ కాంబినేషన్స్. సో ఇదంతా మనకి ఈ విధంగా ఉంటుంది. సో చాలా క్లాసీ లుక్ ఇస్తాయి కట్టుకుంటే మాత్రం, చాలా క్లాసీగా చాలా క్లాసీ లుక్ ఇస్తాయి. ఎక్కువగా సిటీస్లో యూజ్ చేస్తూ ఉంటారు. సో ఏంటంటే చాలా క్లాసీగా అనిపిస్తాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి సేమ్ ఇప్పుడు చూపించిన ప్యాటర్న్లోనే మరో డిజైన్ అండి. కంప్యూటర్ ఎంబ్రాయిడరీ విత్ ఇక్కడ మనకి బీడ్స్ కూడా స్టిచ్ చేశారు చూడండి. ఈ విధంగా బీడ్స్ కూడా స్టిచ్ చేయడం జరిగింది. చాలా క్లాసీ ఐటమ్, చాలా క్లాసీగా ఉంది. సో చూస్తేనే మీకు అర్థమవుతుంది కదా. సో ఎక్కువగా సిటీస్లో నడిచేటువంటి ఐటమ్ అన్నమాట. పార్టీస్కి అలా అయితే చాలా క్లాసీ లుక్ వస్తుంది.
సో బయటికి వెళ్ళినప్పుడు అలా ఆ టైంలో కట్టుకుంటే మంచి క్లాసీ లుక్. అంతా పేస్టల్ షేడ్ చూడండి, షేడ్ కూడా మనకి చాలా మంచి pastel shade and self blouse వస్తుంది. బ్లౌజ్ సెల్ఫ్, సారీ, ఇది మనకి బ్లౌజ్ అండి, సెల్ఫ్ కాదు, సెల్ఫ్ కలర్ ఇచ్చారు. సో బ్లౌజ్ అనేది ఈ విధంగా డిజైన్ ఉంది. సో చాలా మంచి ఫ్యాబ్రిక్లో చాలా classy combination. And next colour, so మంచి పేస్టల్ షేడ్స్ అండి, అన్నీ మంచి పేస్టల్ షేడ్స్. మార్కెట్లో వీటి ప్రైజెస్ చాలా ఉన్నాయి, గమనించండి. తెలిసిన వాళ్ళు చాలామంది ఉంటారు, I mean తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా, సో వాళ్ళ కోసం చెప్తున్నాను. సో తెలిసిన వాళ్ళకైతే ప్రాబ్లం లేదు, ఈజీగా అర్థమవుతుంది మీకు. బయట మార్కెట్కి మనకి ఇక్కడ వచ్చేసి ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ డిఫరెన్స్ వస్తుంది. ఫిఫ్టీన్ హండ్రెడ్ లెస్తో మన దగ్గర వస్తాయి ఈ శారీస్, చెక్ చేయండి. సో బ్లౌజ్ కూడా సెల్ఫ్ కలర్ బట్ డిజైన్ ఇచ్చారు బ్లౌజ్కి. సో మంచి పేస్టల్ షేడ్లో ఉన్నటువంటి శారీస్ కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. డిజైనర్ అవుట్ఫిట్స్, డిజైనర్ శారీస్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి జార్జెట్ శారీస్ అండి. సో జార్జెట్ విత్ లేస్తో శారీస్ అనమాట. సో మనకి లేస్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది, బ్లౌజ్ అనేది వర్క్తో వస్తుంది. ఇప్పుడు మనకి ఇన్స్టాలో హల్చల్ చేస్తున్న డిజైన్ అనమాట. సో ఇన్స్టాలో అయితే చాలామంది చాలా డిఫరెంట్గా స్టిచ్ చేయించుకొని చాలా బాగుంటుంది, ఎందుకంటే మనకి సింపుల్గా ఉంటుంది అండ్ క్లాసీగా కనిపిస్తుంది. So georgette sari with lace and ఇందులో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ కలర్ చూద్దాము. నెక్స్ట్ కలర్ వచ్చేసి వైన్, వైన్ అండి. సో నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి వైన్, వైన్కి వైన్ బ్లౌజ్. సో ఈ విధంగా చాలా మంచి శారీస్ అన్నమాట, wine with wine blouse. And next వచ్చేసి పింక్. సో పింక్ అండి. సో కలర్ మెన్షన్ చేయండి అడ్మిన్కి ఆర్డర్ చేసేటప్పుడు. మనకి ఇది పింక్ అండ్ అందులోనే మరో colour green, bottle green. Sentiment వైజ్గా బాగా యూజ్ అవుతుంది బాటిల్ గ్రీన్ అనేది. బాటిల్ గ్రీన్ జార్జెట్ శారీస్ మంచి కలెక్షన్, రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి.
నెక్స్ట్ అందులోనే మరో కలర్ ఉందండి, క్రీమ్. సో ఈ క్రీమ్ అనేది చాలా రేర్గా దొరుకుతుంది, చాలా రేర్గా దొరికేటువంటి కలర్ అన్నమాట. ఇంత మంచి క్రీమ్, అసలు చాలా మంచి క్రీమ్, చాలా రేర్గా దొరుకుతుంది. చాలామంది ట్రై చేస్తూ ఉంటారు కూడా. అసలు ఎంత లుక్ వస్తుందో తెలుసా అండి ఈ శారీ కట్టుకుంటే. సో ఫెయిర్గా ఉన్న వాళ్ళకి ఇంకా బాగా సెట్ అవుతుంది, చాలా మంచి లుక్ వస్తుంది. నెక్స్ట్ కలెక్షన్ అండి, మనకి బిగ్ బోర్డర్ సారీస్ అనమాట. సో మనకి ఫెస్టివల్ టైంలో చాలా బాగుంటాయి, ఫెస్టివల్ టైంలో చాలా బాగుండేటువంటి item big border saris. And మంచి మంచి కలర్స్ ఉంటాయండి. క్లాత్ అయితే చాలా సూపర్గా ఉంటుంది. అండ్ వీటిని మనం కావాలి అంటే లాంగ్ ఫ్రాక్స్ లాగా కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు బిగ్ బోర్డర్ సారీస్. సో ఏంటంటే గ్రాండ్ లుక్ మనకి, అసలు ఇక్కడ కింద అంత కుచ్చుల్లో అది పడుతుంటే మంచి గ్రాండ్ లుక్ ఇస్తుంది ఎవరికైనా సరే. అది కూడా రీజనబుల్ ప్రైస్లో. మొత్తం కంచి బార్డర్ అండి. బార్డర్ వచ్చేసి మనకి కంప్లీట్ కంచి బార్డర్ ఇది. సో కంచి బార్డర్లో ఎంత బాగుంది చూడండి బార్డర్ అనేది. సో క్లాత్ అయితే చాలా బాగుంటుంది, సాఫ్ట్. అండ్ మనం ఎక్కువగా చాలామంది ఇట్లా హెవీ ఉన్న శారీస్ కట్టుకోలేము అన్న వాళ్ళకి సో ఇది soft silk fabric. Soft silk వచ్చేసి మనకి కంచి బార్డర్ ఇచ్చారు. ఇంత హెవీగా మనకి కంచి బార్డర్ ఇచ్చారు. సో వాళ్ళు ఏంటంటే ఇంకప్పుడు కట్టుకోలేము అనుకున్న వాళ్ళు ఈ శారీస్ హ్యాపీగా కట్టుకోవచ్చు. అండ్ స్టెప్స్ వేసుకొని కూడా మనం కట్టుకోవచ్చు అనమాట. స్టెప్స్ వేసుకున్నా మనకి నీట్గా ఉంటుంది. సో ఎలా కావాలి అంటే అలా స్టెప్స్ వేసుకొని కూడా కట్టుకోవచ్చు. అండ్ అందులోనే మరో కలర్ ఉంది, బాటిల్ గ్రీన్. బాటిల్ గ్రీన్ అనమాట. సో పూజలకి వాటికైతే బాటిల్ గ్రీన్ బాగా సెట్ అవుతుంది. సో ఫేమస్ అనమాట బాటిల్ గ్రీన్ అనేది, పూజలకి ఎక్కువగా యూజ్ చేస్తారు. సో మీరు ఏమన్నా వీటిని లెహెంగాస్ లాగా కన్వర్ట్ చేసుకున్నా సరే బాగుంటుంది. సాఫ్ట్ ఉంటుంది కాబట్టి లెహెంగాస్ లాగా కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు. సో ఇది మనకి బ్లౌజ్ పార్ట్. మనకి మంచి సాఫ్ట్ సిల్క్లో రిచ్ లుక్ ఇచ్చేటువంటి ఐటమ్ అండి. గ్రాండ్ లుక్, గ్రాండ్ లుక్ ఇస్తుంది. ఇంత బిగ్ బార్డర్ మనకి గ్రాండ్ లుక్ ఇస్తుంది. సో చెక్ చేయండి, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. మనం దీన్ని ఇలా కూడా చేసుకోవచ్చు. అండ్ అందులోనే మరో కలర్, వావ్ పింక్, చాలా సూపర్గా ఉంది కదా. సెల్ఫ్ కాంబినేషన్ వచ్చింది పింక్కి.
చాలా మంచి కాంబినేషన్ అండి. చాలా సూపర్గా ఉంది కదా, బయట కూడా చాలా బాగా కనిపిస్తుంది. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. ఫెస్టివల్ టైంకి మనకి రీజనబుల్ ప్రైజెస్లో ఏదైనా గ్రాండ్ లుక్ ఇచ్చేటువంటి ఐటెం కావాలి అంటే దీన్ని డెఫినెట్గా ప్రిఫర్ చేయండి. సో ఆ బార్డర్ అనేది మనకి నైట్ టైం కూడా చాలా షైనీగా కనిపిస్తుంది. అండ్ అందులో మరో కలర్, అందులోనే మరో డిజైన్ అండి. జస్ట్ ఫ్లవర్ చేంజ్ అనమాట. ఇందాక వేరే ఫ్లవర్లో చూపించాను, ఇప్పుడు ఫ్లవర్ అనేది ఈ విధంగా వస్తుంది. సేమ్ అదే విధంగా సాఫ్ట్ సిల్క్ విత్ కంచి బార్డర్తో, హెవీ కంచి బార్డర్తో, చాలా హెవీ కంచి బార్డర్ అండి. గ్రాండ్గా ఉంటుంది మనకి, చాలా అంటే చాలా గ్రాండ్గా ఉంటుంది. మంచి గ్రాండ్ లుక్ ఇచ్చేటువంటి ఐటమ్, మిస్ అవ్వద్దు, ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవాలి. అసలు చూడండి ఎంత గ్రాండ్ లుక్ ఇస్తుందో. ఆ లెహెంగాస్ లాగా కన్వర్ట్ చేసుకోవాలన్నా, లాంగ్ ఫ్రాక్స్ లాగా కన్వర్ట్ చేసుకోవాలన్నా మీకు చాలా బాగుంటుంది. రీజనబుల్ ప్రైస్లో మంచి ఐటమ్ వస్తుంది, అసలు మిస్ అవ్వద్దు. సో నైట్ టైం కానీ మనకి ఇప్పుడు దసరాకి అంతా నైట్ టైం కట్టుకుంటారు కదా, సో మంచి కలెక్షన్ అనమాట. రీజనబుల్ ప్రైస్లో బాగుంటుంది. ఫస్ట్ డేకి, థర్డ్ డేకి, సెకండ్ డేకి దసరా టైంలో చాలా బాగుంటుంది. సో వైలెట్ కలర్, అందరి ఫేవరెట్ కలర్ వైలెట్ కలర్. పళ్ళు పార్ట్ ఎంత గ్రాండ్గా ఉంటుంది చూడండి. మదర్ అండ్ డాటర్ కూడా తీసుకోండి, డాటర్ ఫ్రాక్ కుట్టించుకోవచ్చు అండ్ అదేవిధంగా మదర్కి శారీ చేసుకోవచ్చు. టూ శారీస్ తీసుకొని అలా కూడా చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఇవి లాంగ్ ఫ్రాక్స్కి, లెహెంగాస్ కూడా చాలా బాగా సెట్ అవుతాయి. క్రాప్ టాప్స్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. అండ్ శారీస్కి కూడా ఎంత గ్రాండ్ లుక్ ఉన్నాయి చూడండి, చాలా grand look. Hello all, next collection చూద్దామండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఫెస్టివల్ కోసం వచ్చినటువంటి ఐటమ్ అండి. సో ఇది వచ్చేసి మనకి జార్జెట్ విత్ జరీ బార్డర్స్ అనమాట. ఈ విధంగా జరీ బార్డర్స్ ఉంటాయి అండ్ రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయి. సో నెక్స్ట్ మనకన్నీ ఫెస్టివల్సే కదా, సో మనకి అండ్ జార్జ్ జార్జెట్లో అయితే మనకి ఈజీగా ఉంటుంది కట్టుకోవడానికి. సో శారీ ఓవరాల్ లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది. సో మంచి గ్రీన్ అండ్ వైలెట్ కాంబినేషన్ అనమాట. సో మొత్తం జరీ అండి, మిడిల్లో వచ్చినవి కూడా మొత్తం జరీ బూటీస్. సో మనకి బతుకమ్మ ఫెస్టివల్ వస్తుంది, సో అలాంటి వాటికి చాలా బాగా యూజ్ అవుతుంది. First day or fifth day అలాంటి టైంలో యూజ్ అవుతుంది. అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్.
సో పళ్ళు కూడా చాలా రిచ్గా ఇచ్చారు. అండ్ ఓవరాల్ సారీ చాలా గ్రాండ్గా ఉందండి. సో మంచి కలర్ కాంబినేషన్తో ఉంది, మంచి వైలెట్ కలర్ కాంబినేషన్తో. So green and violet colour combination. So check చేయండి, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. అండ్ ఇందులో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి, కలర్స్ చూద్దాము. నెక్స్ట్ వచ్చేసి pink, pink with green combination, pink and green combination. Wow, పింక్కి పెసర గ్రీన్ కాంబినేషన్ అనమాట. సో మనకి ఇది వచ్చేసి పళ్ళు part. So overall sari look అనమాట. చాలా మంచి కలెక్షన్ ఉంది అండి అండ్ రీజనబుల్ ప్రైజెస్లో ఉంది, చెక్ చేయండి. అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్. సో జార్జెట్లో ఉంది ఇదంతా. మీకు స్పెషల్ ఏంటంటే జార్జెట్లో ఉంది. జార్జెట్ ఏంటంటే మనకి ఎప్పుడు ఈజీగా ఉంటుంది కదా కట్టుకోవడానికి. సో ఇది వచ్చేసి మనకి violet, violet with green combination. So ఇందాక గ్రీన్ విత్ వైలెట్ చూపించాను, ఇప్పుడు violet with green combination. So rich పళ్ళు వచ్చింది మనకి గ్రాండ్గా, violet with green combination. So కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి, మంచి కలెక్షన్ ఉంది అండ్ రీజనబుల్ ప్రైస్లో ఉంది. ఇదంతా జరీ అండి, మీకు ఏదైతే కనిపిస్తుందో మొత్తం జరీ అనమాట. జరీ బూటీస్ and zari border, violet with green combination. So వాటిలోనే మరో కలర్ అండి, green with violet combination, green with violet combination వస్తుంది. సో ఈ విధంగా. అండ్ నెక్స్ట్ కలర్ చూద్దాము, blue with pink combination, blue with pink combination. And next colour wine and green combination, dark wine with green combination. Next వచ్చేసి violet with yellow combination, violet with yellow combination వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి yellow with violet combination, yellow with violet combination.